ఇప్పుడే నా దగ్గరికి ఒక పేషెంట్ వచ్చారండి. కాళ్ళలో తిమ్ముర్లు వస్తున్నాయి మేడం, నడుముల నొప్పులు వస్తున్నాయి, టీవీలో చూస్తూనే ఉన్నాం కదా GBS GBS అంటున్నారు, అలా ఏమన్నా వస్తుందా నాకు అని అడగడానికి వచ్చారు. GBS అంటే నరాలకు సంబంధించిన ఒక వ్యాధి అండి. ఇది పోస్ట్ ఇన్ఫెక్షన్స్, ఎక్కువ సార్లు ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత వస్తుంది. దీంట్లో లక్షణాలు ఎలా ఉంటాయి అంటే మొదటగా పిక్కలు పట్టేయడము, నిదానంగా నడవటానికి ఇబ్బంది రావటం, తర్వాత మెట్లు ఎక్కడానికి ఇబ్బంది రావటం, ఇంకా సివియర్ అయితే శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అయ్యి వెంటిలేటర్ అవసరం అయ్యేంత సీరియస్ గా కూడా అవ్వచ్చు. ఇది ఎందుకు వస్తుంది అంటే బ్యాక్టీరియా మన బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత దానికి ఎదుటుగా యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అవుతాయి. ఇది బ్యాక్టీరియా మీద యాక్ట్ చేసే బదులు మన సొంత నరాల మీద పనిచేయటం ద్వారా ఈ GBS అనే వ్యాధి వస్తుంది. దీనికి మామూలుగా అయితే సివియర్ గా ఉన్నప్పుడు మాత్రమే వెంటిలేటర్ మీదకి వెళ్లాల్సిన అవసరం వస్తుంది. ఇమ్యూనోగ్లోబులిన్ ట్రీట్మెంట్, ప్లాస్మాఫెరెసిస్ పెట్టాల్సి వస్తుంది. మైల్డ్ గా ఉన్న కేసెస్ కి సపోర్టివ్ ట్రీట్మెంట్ తో జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా తగ్గించుకోవచ్చు. నమస్తే అండి, నేను మీ doctor Sirisha, consultant neurologist, Sirisha Neurocare, Reddy and Reddy colony, Tirupati.